Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో హిందీ లాంగ్వేజ్లో సూపర్ హిట్ అయినటువంటి ఒక మంచి రొమాంటిక్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే సయ్యారా. ఫ్రెండ్స్, నేను తంబులో మహేష్ బాబు గారి ఫోటో ఎందుకు పెట్టాను అని మీకు డౌట్ రావచ్చు. నిజానికి నాకు ఈ మూవీ మీద అంతగా ఇంట్రెస్ట్ లేనప్పటికీ మహేష్ బాబు గారు ఈ మూవీని చూసి ఎప్పట్లాగే ఆయనకి మూవీ నచ్చితే ట్వీట్ వేస్తారు కదా, మహేష్ బాబు గారు నిన్న ఈ మూవీ గురించి ఒక ట్వీట్ వేశారు. అందుకే నేను కూడా ఈ మూవీని చూడడం జరిగింది. మీరు కూడా ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఈ వీడియో ఎందుకు సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి నచ్చిందో కామెంట్ చేయండి. Now let's start our video. స్టార్టింగ్లో వాణి అనే అమ్మాయి తను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నటువంటి మహేష్ అనే అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటుంది. కొంతసేపటి తర్వాత మహేష్ ఆ వాణికి ఫోన్ చేసి, వాణి నాకు ప్రమోషన్ వచ్చింది, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం కుదరదు అని అంటాడు. దాంతో ఆ మాటలు విన్నటువంటి వాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నిజానికి ఆ మహేష్కి తన బాస్ కూతురు నుంచి పెళ్లి సంబంధం వచ్చి ఉండడంతో తను ఏమాత్రం ఆలోచించకుండా వాణిని వదిలేసి తన బాస్ కూతుర్నే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాడు. దాంతో అప్పటి నుంచి వాణి ఎవరితో కూడా మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. అలా ఒక 6 నెలలు గడిచిపోతాయి. ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాణిని చూసి చాలా బాధపడుతూ ఉంటారు. వాణి మాత్రం ఎవరితో ఏమీ మాట్లాడకుండా ఎప్పుడూ తన డైరీలో ఏదో రాస్తూ ఉంటుంది. ఒకరోజు తన అమ్మ వాణి దగ్గరికి వచ్చి, ఇలా నువ్వు ఇంకా ఆ మహేష్ గురించి ఆలోచిస్తూ ఉంటే జీవితం ఏమవుతుంది, నువ్వు ఆ మహేష్ గురించి మర్చిపోయి నీ కోసం నువ్వు ఒక మంచి జాబ్ చెయ్యి అని అంటుంది. దాంతో ఆ తర్వాత రోజు వాణి మహేష్ గురించి మర్చిపోవాలి అని వెంటనే జాబ్ చేయడం కోసమని జాబ్ ఇంటర్వ్యూకి బయలుదేరుతుంది. అలా వాణి ఇంటర్వ్యూకి వెళుతూ ఉండగా దారి మధ్యలో వాణి క్రిష్ అనే ఒక అబ్బాయిని చూస్తుంది. తను నిజానికి ఆ సమయంలో తన ప్రపంచంలో తను ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. వాణి అక్కడి నుంచి ఒక ఆఫీస్కి వెళ్ళి తన డైరీని ఆఫీస్ బయటే పెట్టి అక్కడ ఇంటర్వ్యూకి వెళ్తుంది. ఇంటర్వ్యూలో తను సెలెక్ట్ అయ్యి తనకు జాబ్ కూడా రావడంతో ఆ వాణి కొంచెం ఆనందంగా బయటికి వస్తూ ఉండగా సరిగ్గా అదే సమయంలో వాణి ఇంతకు ముందు రోడ్డు దగ్గర చూసినటువంటి ఆ క్రిష్ అనే వ్యక్తి వచ్చి వాణికి వాణి మర్చిపోయినటువంటి ఆ డైరీని తిరిగిస్తాడు. అయితే నిజానికి అప్పటికే వాణి డైరీలో ఉన్న చాలా పోయిటరీని ఆ క్రిష్ చదివేసి ఉంటాడు. ఆ తర్వాత క్రిష్ వెంటనే ఒక ఆఫీస్ ఎడిటర్ దగ్గరికి వెళ్ళి తనను బాగా కొడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆ ఎడిటర్ ఒక ఆల్బమ్ని రివ్యూ చేసి అందులో కేవలం ఒక సభ్యుడిని మాత్రమే బాగా పొగిడి ఉంటాడు. దాంతో క్రిష్ తనని బాగా కొడుతూ, ఈ ఆల్బంలో మేమందరం కూడా పార్టిసిపేట్ చేశాం, ఈ బ్యాండ్ మాది, కానీ మీరు ఒక వ్యక్తి గురించి ఎందుకు రివ్యూలో చెప్పారు, అతనికి బాగా డబ్బులు ఉన్నాయనే కదా, మీరు చెప్తే మా అందరి గురించి కూడా రివ్యూలో చెప్పాలి అని తనను బాగా కొట్టి అక్కడి నుంచి వెంటనే తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ పోస్టర్లో ఉన్నటువంటి ఆ ధనవంతుడు కొడుకు పేరుని చింపేస్తూ ఉంటాడు. దాంతో క్రిష్ ఫ్రెండ్స్ కూడా క్రిష్ తో గొడవ పడుతూ ఉంటారు. ఎందుకంటే క్రిష్ మొదటి నుంచి కూడా తను చాలా పెద్ద రాక్ స్టార్ అవ్వాలని, తనకు చాలా మంది ఫ్యాన్స్ ఉండాలి అని, సోషల్ మీడియాలో తను పెద్ద సెలబ్రిటీ అవ్వాలి అని చాలా కలలు కంటూ ఉంటాడు. అందుకే క్రిష్ చాలా సీరియస్ గా ఆ విధంగా రియాక్ట్ అవడంతో తన ఫ్రెండ్స్ కూడా చాలా కోపంగా తనని చూస్తూ ఇక నీతో మేము ఎలాంటి షోను చెయ్యము అని అంటారు. క్రిష్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ని చూసి మీరు నాతో చేసేదేమిటి, నేనే మీతో చెయ్యను, ఇంకెప్పుడూ కూడా నేను మీతో షో చెయ్యను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే వాళ్ళ గ్రూపులో ఉన్న కేవీ మాత్రం ఇంకా క్రిష్ తోనే ఉంటాడు. ఆ రోజు రాత్రి క్రిష్ తనే ఒంటరిగా ఒక షో చేయడంతో అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆ షోని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో కేవీ క్రిష్ ని చూసి, బ్రో మన బ్యాండ్ మాత్రం నాశనం చేయవద్దు, మనం ఎప్పటిలాగే కలిసిపోదాం అని అంటాడు. అయితే అప్పటికి ఇంకా కోపంగా ఉన్న క్రిష్ మాత్రం కేవీని చూసి నాకు మీ ఎవ్వరి అవసరం కూడా లేదు, నేనే ఒంటరిగా ఎదుగుతాను అని అంటూ ఉంటాడు. కేవీ వెంటనే క్రిష్ ని చూసి, బ్రో ఫేమస్ ర్యాపర్ అయినటువంటి ప్రిన్స్ ఉన్నారు కదా, అతని మేనేజర్ వినీత్ మనల్ని ఒకసారి కలవాలనుకుంటున్నాడు అని చెప్పడంతో దాంతో ఆ తర్వాత రోజు మార్నింగే క్రిష్ ఆ ఫేమస్ ర్యాపర్ అయినటువంటి ప్రిన్స్ మేనేజర్ వినీత్ ని కలవడానికి బయలుదేరి వెళ్తాడు. వినీత్ క్రిష్ ని చూసి మాట్లాడుతూ, ప్రిన్స్ గారికి ప్రెజెంట్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి ఒక పార్ట్ కావాలి, అది నువ్వు ఇవ్వగలవా అని అడుగుతాడు. దానికి క్రిష్ వెంటనే వినీత్ని చూసి, నేను ఇస్తాను కానీ నాకు కొన్ని షరతులు ఉన్నాయి. ఒకటి, నేను కూడా ఆ మ్యూజిక్ వీడియోలో కనిపించాలి. రెండు, నా సోషల్ మీడియా కూడా ప్రమోట్ చేయాలి. అలాగే మూడవది, నాకు రాయల్టీ కావాలి అని అంటాడు. దానికి ప్రిన్స్ కూడా ఒప్పుకుని, నువ్వు చెప్పినవన్నీ నాకు ఓకే, కానీ ఈ పాట మాత్రం నాకు 3 రోజుల్లో ఇవ్వాలి అని అంటాడు. దానికి క్రిష్ ఓకే అని చెప్పి వెంటనే బయటకు వచ్చి జరిగిందంతా కూడా తన దగ్గర ఉన్నటువంటి తన ఫ్రెండ్ కేవీకి చెప్పడంతో కేవీ మరియు క్రిష్ ఇద్దరూ కూడా 3 రోజుల్లో పాట ఎలా ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో క్రిష్ కి వాణి అక్కడ కనిపిస్తుంది. నిజానికి వాణి తన కంపెనీ తరపున ప్రిన్స్ ని ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చి ఉంటుంది, కానీ ఆమెకు అక్కడ ఇంటర్వ్యూ మాత్రం దొరికి ఉండదు. దాంతో వాణి అక్కడి నుంచి తిరిగి వెళుతూ ఉండగా క్రిష్ పరిగెట్టుకుంటూ ఆ వాణి దగ్గరికి వెళ్లి, మీరు పాటలు బాగా రాస్తారని నాకు బాగా తెలుసు, మీరు నా కోసం ఒక పాట రాసి ఇవ్వండి, నేను మీకు ప్రిన్స్ దగ్గర ఇంటర్వ్యూ వచ్చేలాగా చేస్తాను అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న వాణి మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్ గా ఉంటుంది. దాంతో క్రిష్ వెంటనే తను ఆల్రెడీ ఇంతకు ముందే వాణి డైరీని చదివేసి ఉండడంతో అందులో ఉన్నటువంటి ఒక పోయిటరీని చదువుతాడు. వాణి వెంటనే వెనక్కి తిరిగి ఆ క్రిష్ ని చూస్తూ ఉండగా క్రిష్ వాణిని చూసి, నాకు ఈ పాటే కావాలి అని అడుగుతాడు. నేను 3 రోజుల్లో ఈ పాట ఇస్తానని ప్రిన్స్ గారి దగ్గర ప్రామిస్ చేశాను, నాకు ఈ పాట ఇస్తే మీకు ఇంటర్వ్యూ దొరుకుతుంది అని అంటాడు. దానికి వాణి కూడా ఓకే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రోజు క్రిష్ వాణిని తన స్టూడియోకి పిలిపించి పాట రాయమని చెప్పడంతో వాణి మాత్రం ఆ క్రిష్ ని చూసి, ఇది పోయిటరీ, ఎక్కడ పడితే అక్కడ రాయలేం, ఇది హృదయం నుంచి ఫీల్ అయితే తప్ప ఈ పోయిటరీని ఫినిష్ చేయలేం, నేను చాలా రోజుల నుంచి కూడా ఈ పోయిటరీని ఫినిష్ చేయకుండా అలాగే వదిలేసి ఉన్నాను అని అంటుంది. నిజానికి అసలు కారణం ఏమిటి అంటే ఈ వాణిని ఆ మహేష్ మోసం చేసినప్పటి నుంచి కూడా వాణి ఆ ప్రేమ గురించి ఆలోచించడం, తను అసలు ప్రేమగా కూడా ఫీల్ అవుతూ ఉండలేకపోవడంతో ఆ పోయిటరీని అసలు ఫినిష్ చేసి ఉండదు.
ఆ తర్వాత రోజు క్రిష్ వాణిని ఒక ప్రశాంతమైన వాతావరణానికి తీసుకుని వెళ్లడంతో అక్కడ వాణి కూడా చాలా రిలాక్స్ గా ఫీల్ అవుతూ ఉంటుంది. అక్కడ చాలా ఆనందంగా సమయాన్ని గడుపుతూ ఆ వాణి 2 రోజుల్లోనే ఆ పాటని ఫినిష్ చేస్తుంది. అక్కడ ఆ 2 రోజులు కూడా వాణి తన గతాన్నంతా కూడా మర్చిపోయి చాలా హ్యాపీగా క్రిష్తో గడిపి ఉండడంతో తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా వాణి 2 రోజుల్లోనే పాటను ఫినిష్ చేయడంతో క్రిష్ వెంటనే ఆ పాటను తీసుకుని వెళ్లి ప్రిన్స్ కు చూపిస్తాడు. ఆ పాటను విన్నటువంటి ప్రిన్స్ కూడా చాలా ఇంప్రెస్ అయ్యి పాట చాలా బాగుంది, కాకపోతే నాకు ఈ పాటలో ర్యాప్ కూడా కావాలి అని అంటాడు. దాంతో క్రిష్ అలాగే చేద్దామని వెంటనే వెళ్లి వాణికి ఈ విషయం చెప్పడంతో వాణి క్రిష్ ని చూసి, ఈ పాటను నేను నా ప్రాణం పెట్టి రాశాను, దీనికి ర్యాప్ ని యాడ్ చేసి ఈ పాటను నాశనం చెయ్యొద్దు అని అంటూ ఉంటుంది. కానీ క్రిష్ మాత్రం వాణిని చూసి, వాణి ఇది చాలా మంచి ఆఫర్, దీన్ని అసలు వదులుకోకూడదు అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో క్రిష్ దగ్గరికి పోలీసులు క్రిష్ ఫాదర్ ని తీసుకుని వచ్చి, మీ బాబు మందు తాగి రోడ్డు మీద గొడవలు చేస్తున్నాడు, ఇంకోసారి ఈ విధంగా చేస్తే తండ్రి కొడుకులు ఇద్దరినీ కూడా జైల్లో వేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతారు. దాంతో క్రిష్ నా పరువు పోతుంది అన్నట్లుగా తన తండ్రితో గొడవ పడుతూ ఉంటాడు. ఇది మొత్తం చూసినటువంటి వాణి చాలా ఆశ్చర్యపోతూ ఉండగా కేవి వాణి దగ్గరికి వచ్చి, క్రిష్ మదర్ చనిపోయినప్పటి నుంచి కూడా తన ఫాదర్ మందుకు బానిస అయిపోయాడు, అందుకే తన ఫాదర్ అంటే ఈ క్రిష్ కి నచ్చదు అని అంటాడు. మరోపక్క క్రిష్ తన ఫాదర్ ని తిట్టి ఒక గ్రౌండ్ లోకి వెళ్లి కూర్చొని చాలా బాధపడుతూ ఉండగా అప్పుడే అక్కడికి వాణి వచ్చి, క్రిష్ నేను ప్రిన్స్ కోసం ఆ పాటతో పాటు పాటలో ర్యాప్ కూడా రాశాను అని చెప్పి పాటను తనకి ఇస్తుంది. ఆ సమయంలోనే వాణి క్రిష్ని చూసి, ఒకప్పుడు నన్ను మహేష్ అనే వ్యక్తి పెళ్లి చేసుకుంటాను అని మోసం చేసినప్పుడు నేను చాలా బాధపడ్డాను, నువ్వు ఆ విధంగా బాధపడకు, నీతో కలిసి ఉన్నప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు మాత్రం నేను బాధపడిన విధంగా నువ్వు బాధపడకు, నీకు నేను ఎంతో కొంత సహాయం చేయాలనుకుంటున్నాను అని అంటుంది. ఆ మాటలు విన్న క్రిష్ ఒక్కసారిగా ఎమోషనల్ అవుతాడు. ఎందుకంటే అతని తల్లి తర్వాత వాణి మాత్రమే అతనితో ఆ విధంగా మాట్లాడి ఉండడంతో క్రిష్ వాణిని చూసి, అలాగే నాకు నువ్వు సహాయం చెయ్యి అని అంటాడు. దాంతో వాణి వెంటనే క్రిష్ ని మొదటగా క్రిష్ వాళ్ళ ఫాదర్ దగ్గరికి తీసుకుని వెళ్ళగా అప్పుడు కూడా క్రిష్ ఫాదర్ బాగా మందు తాగి ఉండడంతో షాప్ యజమాని తనని బయటికి తరిమేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. క్రిష్ వెంటనే అక్కడికి వెళ్లి తన ఫాదర్ ని తనతో పాటు తీసుకుని వాణి సలహా మేరకు క్రిష్ తన ఫాదర్ ని ఒక రిహాబిలిటేషన్ సెంటర్ లో చేర్పిస్తాడు. కానీ అక్కడ సంవత్సరానికి ఫీజు 9,50,000 అని చెప్పడంతో క్రిష్ మాత్రం ఏమాత్రం భయపడకుండా, ఏం పర్వాలేదు, మీరు మా నాన్నని ఇక్కడ చేర్చుకుని మా నాన్నకి నయం చెయ్యండి అని చెప్తాడు. ఆ తర్వాత క్రిష్ వెంటనే ప్రిన్స్ మేనేజర్ అయినటువంటి వినీత్ దగ్గరికి వెళ్ళి, నాకు నేను రాసిచ్చిన పాటకి ఎటువంటి రాయల్టీ ఇవ్వనవసరం లేదు, కాకపోతే నాకు ఒక 10 లక్షలు కావాలి అని అంటాడు. దానికి వినీత్ కూడా ఒప్పుకుని ఆ క్రిష్ అడిగినట్లుగానే తనకి డబ్బులు కూడా ఇచ్చేస్తాడు. నిజానికి క్రిష్ బాగా ఎదగాలి అని ఆ ప్రిన్స్ మేనేజర్ అయినటువంటి వినీత్ కి మొదట్లో ఆ 3 షరతులు కూడా పెట్టి ఉంటాడు. కానీ ఇప్పుడు తన తండ్రి కోసమని వాటన్నిటినీ కూడా పక్కన పెట్టేస్తాడు. ఇది మొత్తం చూసినటువంటి వాణి క్రిష్ పైకి కనిపించడానికి చాలా మొరటగా కనిపిస్తాడు, కానీ తన మనసు మాత్రం చాలా మంచిది అని అర్థం చేసుకుంటుంది. ఆ రోజు రాత్రి క్రిష్ వాణిని తన ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్లి ఆ సమయంలో క్రిష్ వాణిని చూసి మాట్లాడుతూ, ఇదే మనం చివరిసారిగా కలుసుకోవడం, ఇక ముందు కూడా మనం కలుసుకుంటే నువ్వు చాలా ప్రాబ్లమ్స్ అనుభవించాల్సి ఉంటుంది, ఎందుకంటే నా తలరాతే అలా ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే అప్పటికే వాణి ఆ క్రిష్ని ఇష్టపడుతూ ఉండడంతో వాణి చాలా బాధపడుతూ ఉంటుంది. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత ప్రిన్స్ తన షోలో క్రిష్ పాటని పాడబోతున్నాడు అని తెలుసుకుని ఆ షో దగ్గరికి క్రిష్ వెళ్ళి ఉంటాడు. అయితే అదే షో దగ్గరికి వాణి కూడా వచ్చి ఉంటుంది. వాణి అక్కడ ఉన్నటువంటి క్రిష్ ని చూసి పిలుస్తూ ఉంటుంది. అప్పుడు క్రిష్ వెంటనే వాణిని చూడగానే క్రిష్ కి తనకి వాణిని ప్రేమిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఆ తర్వాత క్రిష్ మరియు వాణి క్రిష్ వాళ్ళ అపార్ట్మెంట్ కి వెళ్ళి అక్కడ ఇంటిమేట్ అవుతారు. అప్పుడు వాణి క్రిష్ ని చూసి, నువ్వు ఎప్పుడు ఎందుకు ఒంటరిగా ఉంటావు, నీకెవరో ఫ్రెండ్స్ లేరా అని అడుగుతుంది. దానికి ఆ క్రిష్ మాట్లాడుతూ, నాకు ఫ్రెండ్స్ ఉండారు, కాకపోతే నేను వాళ్ళందరితో కూడా గొడవపడి వచ్చేసాను అని చెప్పడంతో ఆ తర్వాత రోజు వాణి క్రిష్ ని క్రిష్ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి తీసుకుని వెళ్లడంతో క్రిష్ ఫ్రెండ్స్ అందరూ కూడా క్రిష్ ని చూసి ఆనందపడుతూ ఉంటారు. ఆ తర్వాత వాణి ఒక కొత్త పాటని రాయడంతో క్రిష్ తన ఫ్రెండ్స్ తో కలిసి ఆ పాటని రికార్డ్ చేసి రిలీజ్ చేస్తాడు. ఆ పాట చాలా వైరల్ అయ్యి చాలా పెద్ద హిట్ అవుతుంది. ఆ విధంగా క్రిష్ మరియు వాణిల జీవితం చాలా ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. ఒకరోజు క్రిష్ వాణిని వాళ్ళ ఇంటి దగ్గర దించడానికి వెళ్ళిన సమయంలో వాణి పేరెంట్స్ క్రిష్ని చూసి ఇంటిలోకి వచ్చిన వాణితో మాట్లాడుతూ, మాకెందుకో ఆ అబ్బాయి మంచివాడు అనిపించడం లేదు, తను నీతో టైం పాస్ చేస్తున్నాడేమో అని అంటూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో క్రిష్ వాణి బ్యాగ్ మర్చిపోయింది అని ఆ బ్యాగ్ ని తిరిగి ఇవ్వడం కోసం ఇంటికి వస్తూ ఉంటాడు. అదే సమయంలో వాణికి ఒక్కసారిగా తల తిరగడంతో తన స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. దాంతో తనను వెంటనే హాస్పిటల్ కి తీసుకుని వెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయగా వాణిని టెస్ట్ చేసినటువంటి డాక్టర్ వాణి పేరెంట్స్ ని చూసి మాట్లాడుతూ, ప్రస్తుతానికైతే ఓకే, ఇంకా కొన్ని టెస్టులు చేసి ఉన్నాం, వాటి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అసలు ఏం జరిగిందో చెప్తాను అని అంటాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ క్రిష్ వాణిని చూడడానికి తన ఇంటి దగ్గరికి రాగా వాణి మదర్ క్రిష్ ని చూసి, నువ్వు టైం పాస్ కోసం అయితే వాణి దగ్గరికి రావద్దు, తనకు ఆల్రెడీ ఒకసారి బ్రేకప్ అయి చాలా ఇబ్బంది పడింది, నువ్వు తనని నిజంగా పెళ్లి చేసుకుంటే మాత్రమే నువ్వు తన దగ్గరికి రా అని అంటుంది. అయితే ఆ క్రిష్ ఏమీ మాట్లాడకుండా డైరెక్ట్ గా వాణి దగ్గరికి వెళ్ళి, పద మనం వెంటనే పెళ్లి చేసుకుందాం అని అంటాడు. ఆ మాటలు విన్న వాణికి అంటే మా అమ్మ ఏదో అన్నట్లుగా ఉంది అని అర్థం చేసుకుని వెంటనే క్రిష్ ని చూసి, ముందు నువ్వు నీ కెరీర్ మీద దృష్టి పెట్టు, ఆ తర్వాత మనం పెళ్లి చేసుకోవచ్చు అని అంటుంది. ఆ తర్వాత రోజు క్రిష్ తన స్నేహితులతో కలిసి ఒక షో చేస్తూ ఉండగా అక్కడికి చాలా మంది ఆడియన్స్ క్రిష్ ని చూడడం కోసం వచ్చి ఉంటారు. నిజానికి అది చూసినటువంటి క్రిష్ కూడా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడే కేవి క్రిష్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ, క్రిష్ నీ కల నెరవేరుతున్నట్లుగా అనిపిస్తూ ఉంది అని అంటాడు. అయినప్పటికీ క్రిష్ మాత్రం కొంచెం కూడా సంతోషంగా ఉండడు. ఎందుకంటే అతనికి ఇప్పటికి కూడా వాణి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క వాణి తన రిపోర్ట్స్ ని తీసుకురావడం కోసం డాక్టర్ దగ్గరకు వెళ్ళగా ఆ డాక్టర్ వాణిని చూసి, వాణి నీకు అన్ని గుర్తుంటాయా అని అడుగుతాడు. దానికి వాణి సమాధానం చెప్తూ, లేదు డాక్టర్ గారు, నేను తరచూ మర్చిపోతూనే ఉంటాను, అందుకే డైరీలో రాస్తూ ఉంటాను అని అంటుంది. దానికి డాక్టర్ మాట్లాడుతూ, నిజానికి నీకు ఆల్జీమర్స్ వ్యాధి ఉంది, అది ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ లోనే ఉంది, ఇది క్రమంగా పెరుగుతుంది. అది అలా పెరగడం వల్ల నీకు నీ కుటుంబ సభ్యులే కాదు, నువ్వు ప్రేమించిన వాళ్ళు కూడా ఎవరో గుర్తు ఉండరు అని అంటాడు. ఆ మాటలు విన్న వాణి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా ఆ డాక్టర్ వాణిని చూసి, వాణి, ఈ విషయాన్ని వెంటనే మీ తల్లిదండ్రులకి చెప్పు అని అంటాడు. కానీ వాణి మాత్రం చాలా సైలెంట్ గా అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత క్రిష్ వెంటనే వాణికి ఫోన్ చేయగా వాణి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో క్రిష్ వెంటనే తన ఇంటి దగ్గరికి వెళ్లి వాణిని కలిసి, ఎందుకు వాణి నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, నీకు ఒక విషయం చెప్పనా, నేను కలలుగన్నట్లుగానే నన్ను చూడ్డానికి కూడా చాలా మంది ఆడియన్స్ వచ్చారు, అది చాలా మంచి విషయం అయినప్పటికీ నేను మాత్రం సంతోషంగా లేను వాణి, ఎందుకంటే నువ్వు నా దగ్గర లేవు, వాణి నువ్వు నాతో పాటు ఉండు, మనమిద్దరం కలిసి ముందుకు సాగిపోదామని చాలా ఆనందంగా చెప్తూ ఉంటాడు. అలా క్రిష్ సంతోషంగా ఉండడం చూసినటువంటి వాణి తన వ్యాధి గురించి ఇప్పుడు ఆ క్రిష్కి చెప్పకుండా ఉండడమే మంచిది అని క్రిష్కి తన వ్యాధి గురించి చెప్పకుండా ఉంటుంది. ఆ తర్వాత రోజు వాణి తన జాబ్కి వెళ్ళగా అక్కడికి మహేష్ వచ్చి ఆ వాణిని కలవడంతో వాణి ఒక్కసారిగా మహేష్ని చూసి ఆశ్చర్యపోతుంది. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి ఎక్కడైతే వాణి వర్క్ చేస్తుందో ఆ మీడియా హౌస్ లో మహేష్ ఫండింగ్ చేసి ఉంటాడు. అంటే ఇప్పుడు ఆ మహేష్ వాణికి ఒక బాస్ అయి ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి వాణి వెంటనే ఇండియా టూర్ కోసం రెడీ అవుతున్నటువంటి క్రిష్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ, నేను ఈ జాబ్ ని వదిలేస్తాను అని చెప్పి వెంటనే క్రిష్ బట్టలన్నింటినీ కూడా సర్దుతూ ఉంటుంది. అది చూసినటువంటి క్రిష్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే కొద్దిసేపటి క్రితమే వాణి క్రిష్ సామాన్లన్నింటినీ కూడా ప్యాక్ చేసేసి ఉంటుంది. క్రిష్ వెంటనే వాణిని చూసి, ఎందుకు నువ్వు మళ్ళీ నా వస్తువుల్ని ప్యాక్ చేస్తున్నావు అని అడుగుతాడు. దాంతో వాణి క్రిష్ని చూసి, నా మనసేం బాగోలేదు, అందుకే మర్చిపోయి మళ్ళీ ప్యాక్ చేసినట్లుగా ఉన్నాను అని కవర్ చేస్తుంది. ఆ రోజు రాత్రి క్రిష్ తన ఇండియా టూర్ కోసం బయలుదేరి వెళ్ళిపోతాడు. క్రిష్ వెళ్ళిపోయిన తర్వాత వాణి తన ఆఫీసులో జరుగుతున్నటువంటి పార్టీ దగ్గరికి వెళ్ళగా అక్కడికి మళ్ళీ మహేష్ వచ్చి ఆ వాణిని చూసి, నిన్ను నేను ఎంతగా మిస్ అవుతున్నానో నీకు తెలుసా అంటూ ఆట పట్టిస్తూ ఉంటాడు. అయితే ఆ మాటలు విన్న వాణి ఒక్కసారిగా ఆ మహేష్ని చూసి, మనం కలిసే ఉన్నాం కదా, నువ్వెందుకు మిస్ చేస్తున్నావు అని అంటుంది. ఇక్కడ అసలు విషయం ఏమిటి అంటే వాణి మహేష్తో గొడవ పడిన విషయం అంతా కూడా మర్చిపోయి ఉంటుంది. ఆ వాణి మహేష్తో నేను త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాను అని అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఆ వాణి మహేష్ చేయి పెట్టుకోవడంతో మహేష్ ఎక్కడ తన పరువు పోతుందో అని అక్కడ ఉన్న వాళ్ళందరినీ పిలిచి, ఈ అమ్మాయి జాబ్ పోతుందని అందుకే నా చేయి పట్టుకుంది అని అంటాడు. ఆ మాటలు విన్న వాణి చాలా ఏడుస్తూ తన బ్యాగ్ ని అక్కడే మర్చిపోయి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. మరోపక్క క్రిష్ ఫ్లైట్ ఎక్కబోతూ ఒకసారి వాణికి ఫోన్ చేద్దామని వాణికి ఫోన్ చేస్తాడు. వాణి తన బ్యాగ్ ని అక్కడే మర్చిపోయి ఉండడంతో అక్కడ ఉన్న గార్డ్ ఫోన్ లిఫ్ట్ చేసి క్రిష్ కి జరిగిందంతా కూడా చెప్తాడు. దాంతో క్రిష్ వెంటనే ఆ వాణి పనిచేస్తున్నటువంటి ఆఫీస్ దగ్గరికి వెళ్లి వాణి బ్యాగ్ ని తీసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో వాణి రిపోర్ట్స్ ఆ క్రిష్ చూసి వాణికి ఆల్జీమర్స్ వ్యాధి ఉంది అని తెలుసుకున్న క్రిష్ చాలా బాధపడుతూ ఉంటాడు.
ఆ తర్వాత గ్రౌండ్లో ఉన్నటువంటి వాణి దగ్గరికి క్రిష్ వెళ్ళి, నీకింత జరుగుతున్నా నువ్వు నాకెందుకు చెప్పలేదు అని అడుగుతాడు. దానికి వాణి వెంటనే క్రిష్ని చూసి, నువ్వు నాకు దూరంగా వెళ్ళిపో, నేను నెమ్మదిగా అందరినీ మర్చిపోతాను, నువ్వు నాతో ఉంటే నీకు ఎటువంటి భవిష్యత్తు ఉండదు అని అంటుంది. ఆ మాటలు విన్న క్రిష్ మాత్రం వాణిని చూసి, లేదు, నేను ఎప్పటికీ నీతోనే ఉంటాను, నీకు మంచి ట్రీట్మెంట్ చేయించాలి అని వెంటనే ఒక హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అక్కడ డాక్టర్ వెంటనే ఆ వాణికి ట్రీట్మెంట్ చేసి అక్కడ ఉన్నటువంటి క్రిష్ని చూసి, మనం ఇప్పుడు మెడిసిన్ ని స్టార్ట్ చేశాం, నువ్వు వాణిని ఇక్కడ విడిచిపెట్టకుండా ఏదైనా ఒక మంచి ప్రశాంతమైన వాతావరణానికి తీసుకుని వెళితే తనకు కూడా చాలా రిలాక్స్ గా ఉంటుంది అని అంటాడు. దాంతో క్రిష్ వెంటనే వాణిని తనతో పాటు తీసుకుని వెళుతూ ఉండగా వాణి పేరెంట్స్ కూడా క్రిష్ కి అడ్డు చెప్పరు. అలా క్రిష్ వాణిని ఒక ప్రశాంతమైన వాతావరణానికి తీసుకుని వెళ్ళగా అక్కడ వాణి మరియు క్రిష్ ఇద్దరు కూడా పాటలు రాస్తూ పాటలు పాడుతూ ఆనందంగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. అలాంటి సమయంలోనే ఒకరోజు క్రిష్కి తన ఫ్రెండ్స్ ఫోన్ చేసి, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇక్కడ నీ కోసం చాలా మంది నీ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు, నువ్వు ఇక్కడికి వస్తే మనం మంచి మంచి ప్రోగ్రామ్స్ని చేద్దామని అంటారు. కానీ ఆ క్రిష్ మాత్రం, నేను ఇప్పుడు రావడం అయితే కుదరదు, ఇప్పుడు వాణికి నా అవసరం చాలా ఉంది, నేను రావడం మాత్రం కుదరదు అని చెప్పి వెంటనే కేవీతో మాట్లాడుతూ, కేవీ, ఆ ర్యాపర్ ప్రిన్స్కి ఏదైనా పాట కావాలంటే నాకు చెప్పు, నేను పాటిస్తాను, నాకు మాత్రం కొంచెం డబ్బులు కావాలి అని అంటూ ఉంటాడు. అయితే ఈ మాటలను విన్నటువంటి వాణి వెంటనే క్రిష్ని చూసి, నువ్వు నా కోసం నీ డ్రీమ్స్ ని వదులుకోవద్దు, నువ్వు వెంటనే అక్కడికి వెళ్ళి నీ ఫ్రెండ్స్ తో పాటు మంచి షోస్ చెయ్యాలి అని అంటుంది. దానికి క్రిష్ మాత్రం, నేను షోస్ చెయ్యాలి అంటే నువ్వు కూడా నాతో పాటు రావాలి అని చెప్పడంతో ఫైనల్ గా వాణి క్రిష్ ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళి షోస్ చేస్తూ ఉంటారు. అలా అక్కడ క్రిష్ షో చేస్తూ ఉండగా ఆ షో దగ్గరికి మహేష్ వచ్చి వాణితో మాట్లాడడం మొదలు పెడతాడు. ఎందుకంటే ఇతనే ఆ షోకి స్పాన్సర్ అయి ఉంటాడు. ఆ మహేష్ వాణి దగ్గరికి వచ్చి, నువ్వు నన్ను మర్చిపోలేవని నాకు అర్థం అవుతుంది అని అనడంతో ఆ మాటలు విన్న వాణి ఒక్కసారిగా తన పాత జ్ఞాపకాల్లోకి వెళ్లిపోయి, నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను అని అంటూ ఉంటుంది. మహేష్ వెంటనే ఈ సిచ్యువేషన్ ని వాడుకోవాలి అని వాణిని వెంటనే ఒక గదిలోకి తీసుకుని వెళ్లి తన మీద అత్యాచారం చేయబోతూ ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క క్రిష్ ప్రోగ్రామ్ చేస్తూ చేస్తూ కూడా వాణి ఎక్కడ ఉంది అని వెతుకుతూ ఉంటాడు. అయితే అక్కడెక్కడా కూడా వాణి కనిపించకపోవడంతో క్రిష్ ప్రోగ్రామ్ చేస్తూ కూడా వెంటనే వాణిని వెతుకుతూ వెళ్లి అక్కడ మహేష్ వాణి మీద అత్యాచారం చేయబోతూ ఉండగా అక్కడికి వచ్చిన క్రిష్ వెంటనే ఆ మహేష్ ని బాగా తీవ్రంగా కొడతాడు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే ఆ వాణి రివర్స్ లో క్రిష్ మీద కత్తితో దాడి చేస్తుంది. ఆ వాణి క్రిష్ ని చూసి, అసలు నువ్వెవరు, మా ఇద్దరి మధ్యలోకి నువ్వు ఎందుకు వస్తున్నావు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ క్రిష్ కు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇది మొత్తం చూసినటువంటి క్రిష్ అంటే వాణి తన జ్ఞాపకాలన్నింటినీ కూడా మర్చిపోయినట్లుగా ఉంది అని అర్థం చేసుకుని ఆ తర్వాత నెమ్మదిగా వాణికి అర్థమయ్యేలాగా చెప్పి క్రిష్ తనని కంట్రోల్ చేస్తాడు. సరిగ్గా అదే సమయంలో క్రిష్ దగ్గరికి తన ఫాదర్ వచ్చి నేను ఇప్పుడు మందుని పూర్తిగా మానేశాను అని చెప్పడంతో క్రిష్ చాలా ఆనందంగా తన ఫాదర్ని హగ్ చేసుకుంటాడు.
ఆ తర్వాత క్రిష్ దగ్గరికి వాణి వచ్చి త్వరగా రెడీ అవ్వు, ఈరోజు నీ ప్రోగ్రాం ఉంది కదా అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి క్రిష్ వెంటనే ఆ వాణిని చూసి ఆ ప్రోగ్రాం నిన్నే అయిపోయింది కదా, చాలా బాగా హిట్ అయ్యింది అని అంటాడు. అంటే అప్పటికే వాణి ప్రతి చిన్న విషయాన్ని కూడా మర్చిపోతూ ఉంటుంది. ఆ తర్వాత క్రిష్ వెంటనే ఒక మంచి సూపర్ హిట్ సాంగ్ రాయాలి అని ఆలోచిస్తూ ఉండగా వాణి ఆ క్రిష్ని చూసి ఇప్పుడు నేను నీకు ఒక మంచి సూపర్ హిట్ సాంగ్ రాస్తాను అని అంటూ ఉంటుంది. అదే సమయంలో క్రిష్ తను ఒకసారి మహేష్ ని కలిసి సారీ చెప్పాలి అని అక్కడ బయలుదేరి వెళ్తాడు. ఎందుకంటే ఈ క్రిష్ మహేష్ ని కొట్టడం వల్ల వాళ్ళ బ్యాండ్కి తన స్పాన్సర్షిప్ ని ఆపేస్తాడు అని అక్కడికి బయలుదేరి వెళ్తాడు. అయితే కేవీ మాత్రం మహేష్ ని చూసి వీడు ఫస్ట్ టైం సారీ చెప్పడానికి వెళుతున్నాడు అని వెంటనే ఆ క్రిష్ ని చూసి మాట్లాడుతూ నువ్వేమి ఆ మహేష్ కి సారీ చెప్పవలసిన అవసరం లేదు, నువ్వు ఫ్యూచర్ లో ఒక పెద్ద రాక్ స్టార్ అవ్వబోతున్నావు, నువ్వు ఇలాంటి సమయంలో ఆ వాణి చుట్టూ తిరుగుతూ ఉంటే నీ కెరీర్ కూడా నాశనం అవుతుంది, ఆ వాణిని వాళ్ళ పేరెంట్స్ కి అప్పచెప్పి నువ్వు కెరీర్ మీద ఫోకస్ చెయ్యి అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న క్రిష్ మాత్రం కేవీని చూసి మాట్లాడుతూ లేదు, నేను అసలు ఈ రోజు ఈ స్థాయిలో ఉండడానికి కూడా కారణం ఆ వాణి, నేను వాణిని విడిచిపెట్టి ఉండలేను అని వెంటనే క్రిష్ ఇంట్లో వాణి ఒంటరిగా ఉంది అని ఇంటి దగ్గరికి రాగా అక్కడ వాణి కనిపించదు. వాణి కోసం క్రిష్ చాలా వెతుకుతాడు కానీ ఎక్కడా కూడా వాణి కనిపించదు. దాంతో క్రిష్ పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తాడు కానీ వాణి గురించి మాత్రం ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఉంటుంది. అలాంటి సమయంలోనే క్రిష్ కి ఆ వాణి డైరీ దొరకడంతో ఆ డైరీలో వాణి కొత్తగా రాసిన ఒక పాట ఉంటుంది. దాన్ని చూసిన క్రిష్ వెంటనే దీన్ని పాటగా చేస్తే వాణి ఎక్కడ ఉన్నా నా దగ్గరికి వస్తుంది అని వెంటనే ఆ వాణి రాసినటువంటి ఆ పొయిట్రీని ఒక పాటలాగా క్రియేట్ చేస్తాడు. అలా 1 year గడుస్తుంది. అప్పటికే క్రిష్ చాలా పెద్ద రాక్ స్టార్ అయ్యి ఇండియా మొత్తం టూర్స్ వేస్తూ ఉంటాడు. కానీ తను మాత్రం ఆ వాణి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత క్రిష్ ఒకసారి లండన్లో షో చేయడానికి వెళ్ళిన సమయంలో కేవీ క్రిష్తో మాట్లాడుతూ ఇప్పుడు జనాలు మన సాంగ్స్కి రీల్స్ చేస్తున్నారు అని అంటూ ఉంటాడు. అలాంటి సమయంలోనే వాళ్ళు రీల్స్ చూస్తూ ఉండగా హిమాచల్ ప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి చేసినటువంటి రీల్లో అక్కడ వాణి కనిపిస్తుంది. ఆ విషయం తెలుసుకున్న క్రిష్ వెంటనే లండన్ నుంచి బయలుదేరి హిమాచల్ ప్రదేశ్కి వచ్చేస్తాడు. అక్కడ హిమాచల్ ప్రదేశ్లో ఉన్న ఒక ఆశ్రమంలో ఈ వాణి ఉంది అని తెలుసుకుని అక్కడికి బయలుదేరి వెళ్ళగా అక్కడికి ఒక లేడీ వచ్చి క్రిష్కి ఒక లెటర్ ఇస్తుంది. ఆ లెటర్లో వాణి ఇలా రాసి ఉంటుంది: క్రిష్, నేను ప్రతి చిన్న విషయాన్ని కూడా మర్చిపోతున్నాను, కానీ నేను కేవలం నీ ఫ్యూచర్ కోసమే ఇక్కడ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను. నువ్వు నా గురించి ఆలోచించకుండా నీ కెరీర్ మీద బాగా ఫోకస్ పెట్టు. నేను నీ కెరీర్లో నువ్వు బాగా ఎదగాలి అని నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్లుగానే నీ డ్రీమ్ను నువ్వు సాధించి పెద్ద రాక్ స్టార్ అవుతావు అని ఆ లెటర్లో రాసి ఉంటుంది. అది మొత్తం చూసినటువంటి ఆ క్రిష్ చాలా బాధపడుతూ ఉండగా అక్కడ ఉన్నటువంటి లేడీ క్రిష్ ని చూసి ప్రజెంట్ వాణి చిన్న విషయాల్ని కూడా మర్చిపోతుంది అని చెప్తుంది. క్రిష్ వెంటనే వాణి దగ్గరికి వెళ్ళగా ఆ వాణి క్రిష్ ని తను ఎవరో తనకు తెలియనట్లుగానే అలా చూస్తూ ఉంటుంది. అయితే క్రిష్ తన గురించి ఆ వాణికి చెప్తూ ఉండగా ఆ వాణికి అరే ఇతను మన క్రిష్ కదా అని గుర్తు చేసుకుంటుంది. ఆ వెంటనే క్రిష్ వాణిని అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోయి ఇద్దరూ కూడా పెళ్లి చేసుకుంటారు. క్రిష్ మాత్రం తన కెరీర్ ని ఏమీ వదిలిపెట్టకుండా వాణిని పెళ్లి చేసుకుని ఇంట్లో చాలా బోర్డ్స్ పెట్టి ఆ బోర్డ్స్ అన్నింటిలో కూడా వాణి గురించే రాసి, వాణి ఏది మర్చిపోయినా వాటిని చూడగానే తనకు గుర్తుకు రావాలి అని ఆ విధంగా చేసి వాణిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.